జై శ్రీమన్నాయ శ్రీమన్నాయ ప్రపచ్యే శ్రీరాఘవం దశరథాత్మ ప్రమేయం సీతాపతి రఘుకులాన్వయరత్దీపం ఆజానుబాహం అరవిందదయాల్క్షం రామం నిశాచర వినాశకమామి బుద్ధిర్బలం యుశోధైర్యం నిర్భయ్వామరోగత అజాఢ్యంబాక్ఫుట హనుమత్ స్మరణా భవే మనోజం మార్తుల మాతుల్యవేగం జితేంద్రం బుద్ధిమత వాతాద్ధముఖ్యం శ్రీరామదూత శిరసానమామి ఎత్ర రఘునాథకీర్తనం తమస్తాంజలిం భాస్వారి పరిపూర్ణలోచన మారుతిం నమతరాక్షం బుద్ధిర్బలం శోధైర్యం నిర్భయోగతాడ్యం వాక్పుటం హనుమతు స్మరణా మన ఇప్పుడు ఈ వీడియోలో ద్వాదశ రాశుల వారికి శుక్రదశ యోగిస్తుందా లేదా ద్వాదశ లగ్నాల వారికంటే అంటే మేష లగ్నాల వారికి వివిధ స్థానాల్లో శుక్రుడు ఉన్నప్పుడు ఏ ఏ ఫలితాలు ఇస్తాడో మనము ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం అసలు శుక్రుడు యొక్క కారకత్వాలు ఏమిటి అంటే శుక్రకారకత్వాలు వ్యాపార సౌక్య మహిళాభరణాని కామ దేవాంగనారాది బలాని వినోద విద్య ప్రహ్లాద వాహన యశో శుభేభనారి సౌందర్య కావ్యరచన భవాత్ యత్ భావాత్ అన్నారు ఇది భావమంజలి యాభై శ్లోకంలో చెప్పబడింది అంటే వ్యాపార సౌక్యము స్త్రీలు ఆభరణాలు కామం వేష్యారతి బలము వినోదము విద్యా విలాసాలు వాహనాలు యశస్సు గుర్రము ఏనుగు స్త్రీ సౌందర్యము కావ్య రచన మొదలైనవి మొదలైనవి శుక్రకారకత్వాలని గ్రంథకర్త యొక్క అభిప్రాయం మధ్య వయస్సు వైశ్యుడు జలస్థానము విచిత్ర కావ్యాలు జలచరాలు కన్ను సత్యభాషణ జలక్రీడ నాటకాది ప్రయోగము తెల్లని వస్త్రాలు కోశాధికారము నల్లని జుట్టు గుప్తాంగము మూత్రము నాగలోకము రహస్య రక్షణ మొదలైనవి శుక్రకారకత్వాలని ఉత్తర కాలామృతంలో చెప్పబడిన విశేషాలు దశ యొక్క సామాన్యమైన విషయాలు ఏ విధంగా అంటే ఆ యొక్క దశానాథుడు ఎక్కడ ఉంటే శుభ ఫలితాలు ఇస్తాడు ఏ స్థానాల్లో ఉంటే పాప ఫలితాలు ఇస్తాడు అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం సర్వదశ సామాన్య విషయాలు దశానాథుడి యొక్క క్షేత్రాన్ని బట్టి ఫలితాలు అంటే దశానాథుడునే ఏ రాశిలో ఉన్నాడు దాన్ని బట్టి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం దశానాథుడు ఉచ్చను పొందితే అంటే ఉచ్చ రాశిలో ఉంటే ఆ యొక్క గ్రహ దశలో గొప్ప అధికారము కీర్తి ధనము అధిక విద్య సుఖము అనేవి కలుగుతాయి స్వక్షేత్రంలో అంటే సొంత ఇంట్లో ఉంటే ఆ గ్రహదశలో దైవ చింతన పుణ్య కార్యాచరణము ఆరోగ్యము కొంత ధనము అనేవి కలుగుతాయి క్షేత్రంలో ఉంటే ఆ గ్రహదశలో అధికారుల యొక్క ఆదరము అధికారం సుఖం కలుగుతాయి మిత్ర క్షేత్రంలో ఉంటే ఆ గ్రహదశలో అభివృద్ధి అధికారము పూజ్యత అనేది కలుగుతుంది సమక్షేత్రంలో ఉంటే విద్య ధనము ఆధ్యాత్మిక చింతన అనేవి కలుగుతాయి శత్రు క్షేత్రంలో ఉంటే ఆ గ్రహ దశలో సుఖము కలుగుతుంది దశానాథుడు నక్షత్ర సంధిలో ఉంటే అతని దశలో దుఃఖాలు వ్యాధులు కలుగుతాయి ఛాయాగ్రహాలు శుభస్థానాల్లో ఉంటాయి అంటే ఛాయాగ్రహాలంటే రాహు కేతువు ఇవి శుభస్థానాల్లో కేంద్ర కోణాల్లో ఉంటే శుభ ఫలితాలని ఇస్తాయి దశానాథుడు అంటే ఆ యొక్క దశాధిపతి అంటే మనం ఇప్పుడు శుక్రుని గురించి మాట్లాడుకుంటున్నాను కాబట్టి ఈ శుక్రుడు చంద్రుడి నుంచి సంపతు క్షేమ సాధన మిత్రతారలో ఉంటే ఆ గ్రహము శుభ ఫలితాన్ని ఇస్తుందంటే ఇవి రెండు నాలుగు ఆరు ఎనిమిది అవుతాయి ఈ స్థానాల్లో ఉంటే శుభ ఫలితాలనేవి కలుగుతాయి చంద్రస్థిత రాశి చంద్రుడు స్థితి చెందిన రాశి మిత్ర ఉచ్చ ఉపచయ కోన సప్తమాలైతే ఆ గ్రహము శుభ ఫలితాన్ని ఇస్తుంది విపత్తార ప్రత్యక్ తార నైధన తారల్లో ఉన్న గ్రహాలు తమ దశల్లో పాప ఫలితాలు ఇస్తాయి అంటే అక్కడ నుంచి మూడు ఐదు ఏడు ఈ స్థానాల్లో ఉంటే పాప ఫలితాలు అనేవి కలుగుతాయి ఇక మనము శుక్ర మహాదశ యొక్క ఫలితాలను తెలుసుకుందాం అసలు శుక్రదశ వస్తే ఆ లగ్నాల వారికి శుక్రదశ వస్తే అసలు ఫలితాలు ఏ విధంగా ఉంటాయి శుక్రుని యొక్క ఆరోహ దశలో ధాన్యము బట్టలు ఆభరణాలు కీర్తి గౌరవం కలుగుతాయి మంచి ప్రవర్తన ఉన్న తన వారితో విరోధం తల్లి మృతి పరవనిత సంగమం కలగవచ్చు శుక్రుని అవరోహ దశలో వయస్సు వేషను పొందుట ధనలాభము స్త్రీ బంధువులకు దుఃఖము మనస్సు వికృతిని పొందడం హృదయశూల కామతురచే దుఃఖం అనేది కలుగుతాయి శుక్రుడు పరమ ఉచ్ఛలో ఉన్నప్పుడు శుక్రదశలో మన్మద విలాసము ధనాన్ని అనుభవించడము మంచి భోజనము వస్త్రాలు వాహనాలు భోగాలు స్త్రీలు పుత్రులు రత్నాలు లభిస్తాయి ఉచ్చలో శుక్రుడు శుక్రుని యొక్క దశలో అంటే శుక్రుడు ఉచ్చలో ఎక్కడ ఎక్కడుంటాడంటే మీనరాశిలో శుక్రుడు ఉంటే ఆ దశలో గొప్ప అధికారము అధికారి యొక్క స్నేహము సంపద వృద్ధిని పొందట తాంబూలము సుగంధాలు పుష్పాలు అలంకారాలు సుఖమనేది కలుగుతాయి నీచలో శుక్రుడు ఉండగా అంటే శుక్రుడు ఎక్కడ నీచలో అంటే కన్యలో నీచ పొందుతాడు శుక్రదశ ఉంటే అక్కడ అనేక రోగాలు చేసే కృషి పట్ల విముఖత సర్వా సర్వదా భయము భార్య సంతానాలకు దుఃఖం అనేది కలుగుతాయి శుక్రుడు స్వక్షేత్రంలో ఉన్నప్పుడు అంటే స్వక్షేత్రం అంటే శుక్రుడికి తుల వృషభం అనేది స్వక్షేత్రాలు ఇక్కడ ఉంటే స్త్రీపుత్ర ధన శౌర్యాలు కలుగుతాయి నిత్యం సంతోషంతో పరోపకారం చేస్తూ గొప్పవాడు అవుతాడు ద్వేషం అనేది ఉండదు శుక్రుడు మూల త్రికోణంలో ఉంటే అంటే తులారాశిలో తుల అంటే స్వక్షేత్రాల్లో బలమైన దాన్ని మూల త్రికోణం అంటారు అంటే తులలో శుక్రుడు ఉంటే అధికారము వ్యాపారము స్త్రీధనము శాస్ శాస్త్ర గత కీర్తి లభిస్తాయి శుభగ్రహాలతో కూడిన శుక్రదశలో అంటే శుక్రుడు శుభస్థానాల్లో ఉండి శుభగ్రహాలతో కలిసి ఉంటే అంటే శుక్రుడే ఒక శుభగ్రహం బుధుడితో కానీ గురువుతో కానీ కలిసి శుక్రుడు ఉన్నట్లయితే పుత్ర మిత్ర ధాన్యాలు లభిస్తాయి సౌభాగ్యము గౌరవము వాహనాదులు లభిస్తాయి ఒకవేళ పాపగ్రహాలతో శుక్రుడు ఉన్నట్లయితే అంటే పాపగ్రహాలు అంటే ఏంటి రవి కుజుడు శని రాహు కేతులతో కలిసి ఉన్న ఒకవేళ వాళ్ళ దృష్టి కానీ ఉన్నట్లయితే స్థాన చలనం అంటే తను ఉన్న స్థానం నుంచి వేరే దగ్గరికి వెళ్ళడము బంధువులతో గొడవలు కావడము తన వంశాచారాలను పాటించకపోవడము అంటే ఇక కొందరు వేరే క్యాస్ట్ వాళ్ళని కూడా మ్యారేజ్ చేసుకుంటారు కదా వేరే వర్ణం వల్లని అలాంటివి కూడా జరగవచ్చు వ్యవసాయము ధనము భార్యకి సంతానానికి నష్టం కలగడం అంటే వాళ్ళకి అనారోగ్య సమస్యలు రావడం లాంటివి కూడా జరగచ్చు బలవంతుడైన శుక్రుని దశలో అంటే ఒక రాశిచక్రాన్ని చూసుకోకూడదు షట వర్గాలను కూడా చూసుకోవాలంటే డి టూ డి త్రీ అంటే ద్రేకానము నవవాంశ ద్వాదశ అంశ త్రిషాంశ ఇందులో కూడా శుక్రుడు బలంగా ఉండాలి అలా ఉన్నట్లయితే శుక్రుని దశలో గొప్ప సుఖము అధికార అధిక కీర్తి రాజగౌరవము అందరికీ ఉపకారం చేయడం యజ్ఞాదులను చేయడం సంతాన లాభము ధన భాగ్యాలు భార్యా సౌక్యం అనేది కలుగుతాయి బలహీనుడైన శుక్రుని దశలో ఒకవేళ శుక్రుడు ఈ షడ్వర్గాలలో అంటే ఏడు చక్రాలలో శుక్రుడు ఒకవేళ బలహీనంగా ఉన్నట్లయితే గొప్ప సుఖము అధిక కీర్తి రాజ గౌరవము అందరికీ ఉపకారం చేయడం యజ్ఞాలు చేయడం సంతాన లాభము ధన భాగ్యాలు భార్యా కుమారులకు సౌక్యం కలుగుతాయి ఒకవేళ అంటే ఇవన్నీ కూడా శుక్రుడు బలహీనతగా బలంగా ఉన్నప్పుడు శుక్రుని బలహీనుడైన శుక్రుని దశలో గొప్ప కష్టం అనేది వస్తుంది అంటే బలహీనుడే శుక్రుని దశలో గొప్ప కష్టము స్థాన నాశనము ధర్మనాశనము శత్రువృద్ధి రుణవృద్ధి అనేవి కలుగుతూ ఉంటాయి ఇవి ఇప్పటి వరకు మనం చెప్పినవన్నీ కూడా శుక్రుడి యొక్క కారకత్వాలు దశల వారీగా దశల వారీగా శుక్రుడు ఆ గ్రహము ఉచ్చస్థానంలో ఉంటే మంచి స్థానంలో ఉంటే ఏ ఫలితాలు వస్తాయి చెడు స్థానాల్లో ఉంటే ఏ ఫలితాలు వస్తాయి మరియు శుక్రదశ యొక్క అనేవి మనం ఇప్పుడు తెలుసుకుందాం జై జయశివనారాయణ మనం ఇప్పుడు మనం ఇప్పుడు వీడియోలో ధనులగ్న జాతకులకు శని మహా మహాదశ యోగిస్తుందా లేదా చూద్దామంటే ధనుల్లగ్నంలో వివిధ స్థానాల్లో శుక్రుడు ఉన్నప్పుడు ఆ దశ యొక్క ఫలితాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం ధనుసు లగ్నం వారికి శుక్రుడు సష్టమ లాభాధిపతి అసలు సష్టమ భావంలో ఏవే ఉన్నాయి లాభంలో లాభభావంలో ఏవే విషయాలు ఉన్నాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం సష్టమంలో రోగము విఘ్నము ప్రీతి యుద్ధం వల్ల కలహం వల్ల వచ్చే సంపద మేనమామలు కఫగ్రంథులు క్రూర కర్మ ఉన్మాదము స్ఫోటకము శత్రుత్వము లోపము అస్వస్థత రాచపుండు తిండి కోసం పడే కష్టము రుణము అపవాదు శత్రువుల సంతోషము ఉష్ణము దెబ్బలు చిత్తక్లేశము పలు విధ పలు విధాలైన బాధలు ఎక్కువ మందితో ద్వేషము నేత్ర రోగము యాచకత్వము అకాల భోజనము కళాభ్రాంశము జ్ఞాతులతో విరోధము లాభం కోసం పడే కష్టము విషం అతిశూల బంధనము తన కీర్తిని కాపాడుకోవడం మూత్రవ్యాధి అతిసారము షడ్రసాలు నింద సేవ దొంగతనము కష్టము కారాగ్రహము సోదరులతో కలహము మొదలైన అంశాలు షష్టమ భావంలో పరిశీలించాలి ఇక లాభంలో ఏమేమి ఉన్నాయి అన్ని విధాలైన లాభాలు దురాశ అన్ని విధాల ఆదాయాలు ఇతరుల మీద ఆధారపడడం పెద్ద అన్నగారు పిన తండ్రి సాత్విక ఉపాసన విద్యా బంగారం ధనార్జనలో పటుత్వము స్వార్జితము తాత నుండి వచ్చిన ఆస్తి మోకాళ్ళు భూషణాదులు మనులయందు ప్రీతి రాజధనము నష్టద్రవ్యము కళలు స్త్రీధనము స్త్రీకి చెందిన బంగారము బంగారానికి సంబంధించిన కార్యకలాపాలలో లాభము ప్రజ్ఞ అమార్త్య పదవి అంటే మంత్రి పదవి మామగారి వల్ల కలిగే లాభము భాగ్యోదయము అభిమత సిద్ధి లాభము వంటయందు నేర్పు ఆశ తల్లి ఆయువు చెవి మోకాళ్ళు విచిత్ర లేఖన అనే వాటిని లాభస్థానంలో పరిశీలించాలి ఇక ధనులా ధను వారికి శుక్రుడు మూడు ఐదు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు స్థానాల్లో బాగా యోగిస్తాడు ఇక ఆ లగ్నాల్లో ఆ స్థానాల్లో శుక్రుడు ఉన్నప్పుడు ధనుర్లగ్నానికి శుక్రుడు షష్టమ లాభాధిపతి కావడంతో పాపగ్రహంగా అశుభ ఫలితాలను కలిగజేస్తాడు పంచమ స్థానమైన మేషంలో ఉన్నప్పుడు ఉన్నత విద్యావంతులు కుటుంబ సౌక్యం కలవారుగా ఉంటారంటే అనేది కోణస్థానం లగ్న పంచమ నవమాలనేవి కోణస్థానం ఈ కో ఈ కోణస్థానాల్లో శుభగ్రహాలు స్థితి చెంది ఉంటే మంచి ఫలితాలే వస్తాయి అంటే పంచం అనేది ఉన్నత విద్యకు సంబంధించిన స్థానం కాబట్టి ఉన్నత విద్యావంతులుగా ఉంటారు కుటుంబ సౌక్యం కలిగిన వారుగా ఉంటారు స్త్రీ సౌఖ్యం కలిగిన వారుగా ఉంటారు రెండు మూడు వృత్తుల వల్ల ధనాదాయం కలిగి ఉంటారు అంటే విశ్వభావ రాశి ధనుర్లగ్నం కాబట్టి వారికి రెండు రకాలుగా ఉంటుంది అంటే ఇటు ఉద్యోగము అటు వ్యాపారం ద్వారా రెండు రకాలుగా కూడా వీరు ఆదాయం సంపాదిస్తారు బాగా ధనాదాయం ఉంటుంది మిత్ర స్త్రీ మిత్రులు కలిగి ఉంటారు కానీ శుక్రమహాదశ మిశ్రమ ఫలితాలను కలిగి ఉంటుంది ఎందుకంటే లగ్నాధిపతి అయిన శుక్రుడికి ఈ ధనుర్శికి అధిపతి అయిన గురుడికి మరి ఎక్కువగా మిత్రుత్వం లేని కారణం చేత మిశ్రమ ఫలితాలు అనేవి జాతకుడు పొందుతాడు తర్వాత షష్టమంలో అంటే వృషభంలో శుక్రుడు ఉన్నప్పుడు అంటే తన సొంత ఇంట్లోనే శుక్రుడు ఉన్నప్పుడు ధనమో మానమో అభిమానం కలిగిన వారుగా ఉంటారు విశేషంగా ధనం ఖర్చు చేసేవారుగా ఉంటారు రుణరోగ భయం లేని వారుగా ఉంటారు వ్యసనపారుడుగా ఉంటారు అంటే ధను లగ్నానికి శుక్రుడు షష్టమ లాభాధిపతి కావడంతో పాపగ్రహంగా అశుభ ఫలితాలను కలిగేస్తాడు అయితే షష్టమాధిపతి షష్టమంలో ఉంటే అంటే తన స్వక్షేత్రంలోనే సొంత ఇంట్లోనే ఉంటే ధనము మానము అభిమానం కలిగిన వారుగా ఉంటారు విశేషంగా ధనం అనేది ఖర్చు చేస్తూ ఉంటారు రుణరోగ భయం లేని వారుగా ఉంటారు వ్యసనపారులు అవుతూ ఉంటారు కానీ లగ్నాధిపతి అయిన ఇక శుక్రుడికి ధనుర్లగ్నానికి అధిపతి అయిన గురువుకి ఈ వృషభానికి అధిపతి అయిన శుక్రుడికి మిత్రత్వం లేని కారణంగా అంతా మంచి ఫలితాలు రావంటే మిశ్రమ ఫలితాలు అనేవి కలిగి ఉంటారు అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ ఉండే అవకాశం ఉంది ఇక శుక్రుడు మిథునంలో సప్తమ భావంలో ఉన్నప్పుడు సప్తమ అనేది మిథుడు రాసైంది ఇది శుక్రుడికి మిత్రక్షేత్రం కాబట్టి ఇందులో ఉంటే ధనము సుఖము అన్ని విధాలుగా లాభాలు కలిగిన వారుగా ఉంటారు అనేక మంది స్త్రీలతో సంబంధాలు ఉంటాయి ఉంటుంది వారితో శత్రుత్వం కూడా ఉంటుంది శుక్రమహాదశ మధ్యమ ఫలితాలను కలిగిస్తుంది తర్వాత అష్టమంలో శుక్రుడు అంటే కరకాటంలో శుక్రుడు ఉన్నప్పుడు కీర్తి ప్రతిష్టలు ఉన్నప్పుడు వృత్తిపరంగా అననుకూలత ఉంటుంది అంటే అనుకూలత అనేది ఉండదు ఒక విద్య విద్యా వ్యాధంలో అంటే ఊహల్లో సంచరిస్తూ ఉంటారు అంటే ఇలా జరుగుతుంది అని ఉంటుంది కలహప్రియలుగా ఉంటారు అంటే కొడవలు పెట్టుకోవడంలో ఇష్టం ఎక్కువగా ఉంటుంది సరైన నిర్ణయాలు తొందరగా తీసుకోలేరు శత్రుభీతి అనేది ఎక్కువగా ఉంటుంది అశుభ ఫలితాలే కలుగుతాయి ఈ శుక్రమహాదశలో వీళ్ళకి అశుభ చెడ్డ ఫలితాలే కలుగుతాయి ఇక శుక్రుడు నవమంలో ఉన్నప్పుడు అంటే సింహంలో ఉన్నప్పుడు పితృ సౌఖ్యం అనేది ఉంటుంది కానీ చాలా తక్కువగా ఉంటుంది అంటే లగ్నాధిపతికి శుక్రుడికి మిత్రుత్వం లేకపోవడం ద్వారా అవన్నీ అనేవి చాలా తక్కువగా ఉంటుంది సమాజ వ్యతిరేక వ్యాపారాల వల్ల ధనలాభం అనే కలుగుతుంది సాహిత్యంపై ప్రీతి శృంగార ప్రీతి కలిగి ఉంటారు వివాహానంతరం యోగిస్తుంది సోదర సోదర సుఖం ఉంటుంది మిత్రుల సహాయ సహకారాలు విశేషంగా పొందుతారు కానీ శుక్ర మహాదశలో ఆరోగ్యం అనేది సరిగా ఉండదు తర్వాత దశమంలో శుక్రుడు అంటే కన్యలో శుక్రుడు ఉన్నప్పుడు కన్య అనేది శుక్రుడికి నీచ స్థానం కాబట్టి ఆ నీచ యొక్క ఆ డిగ్రీలు మినహాయిస్తే వీరికి వాహన సుఖము ఉత్తమైన భవనము పరివారము కలబారుగా ఉంటారు సదా రుణాలు కలబారుగా ఉంటారు అప్పులు చేస్తుంటారు శత్రువులపై జయం సాధిస్తారు సుఖం గలవారుగా ఉంటారు సుగంధ సంబంధ వ్యాపారంలో రాణింపు ఉంటుంది కాబట్టి అయినా కూడా శుక్ర మహాదశ సాధారణ ఫలితాలను కలిగి ఇస్తుంది వీరికి ఇంకా తులలో అంటే ఏకాదశి స్థానంలో ఉన్నప్పుడు తుల రాశి అనేది శుక్రుడికి స్వక్షేత్రం కా శుక్ర మరియు పదకొండవ స్థానం ఏ గ్రహమైనా పదకొండవ స్థానంలో సంచరిస్తున్నప్పుడు శుభ ఫలితాలని కలిగిస్తుంది కాబట్టి అన్ని విషయాలలో అనుకూలత అనేది ఉంటుంది కుటుంబ సౌక్యం ఉంటుంది తల్లిదండ్రులతో అనుకూలత ఉంటుంది వీరికి విశేషంగా స్త్రీ సంతానమే కలుగుతుంది మంచి ఉద్యోగం అనేది లభిస్తుంది లాభం వ్యాపారంలో లాభాలుంటాయి జాతకులు ఉన్నత విద్యావంతులుగా ఉంటారు బాగా చదువుకున్న వాళ్ళై ఉంటారు అనేక విషయాల్లో పరిచయం అనేది వీరికి ఉంటుంది అని మధ్యమ ఫలితాలే కలుగుతాయి మధ్యమ ఫలితాలే కలుగుతాయి వీరికి ఇక వృచ్చికంలో అంటే ద్వాదశంలో శుక్రుడు ఉన్నప్పుడు శుక్రుడు పన్నెండవ స్థానంలో వృచ్చికంలో ఉన్నప్పుడు ధనము అభిమానము సుఖాలను అనుభవించడం అధిక ఖర్చు స్వభావము కామకత్వము రుణ రోగాలు లేకపోవడం మంచి ఆరోగ్యము గుప్త రోగ భయాలు ఉంటాయి మూత్రాశయం రోగ సమ మూత్రాశయ రోగాలకు అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది శుక్రమహాదశ సాధారణ ఫలితాలను కలిగిస్తుంది తర్వాత ప్రథమ భావన అంటే లగ్నంలో ధనుర్లగ్న జాతకుల లగ్నంలోనే శుక్రుడు ఉన్నప్పుడు అందమైన రూపం కలిగి ఉంటాడు అంటే ఒకటి ఐదు తొమ్మిది అనేది కోణస్థానం ఈ కోణస్థానంలో శుభగ్రహం ఉంటే వారికి అందమైన రూపం అనేది ఉంటుంది అందమైన రూపం కలిగి ఉంటుంది వస్త్ర ఆభరణాలు ఉంటాయి అందమైన అలంకరణ వస్తువులకు ప్రీతి కలిగి ఉంటారు అప్పుడప్పుడు కొంచెం అనారోగ్యాల బారిన పడుతూ ఉంటారు పడే అవకాశం ఉంటుంది మంచి మిత్రులు ఉంటారు మంచి మాట కలిగిన వారుగా ఉంటారు తీయగా మాట్లాడతారు మాట్లాడేవారుగా ఉంటారు అంతర్గత రోగాల వల్ల భయం ఉంటుందంటే లోపంగా బయట బాగానే ఉన్నా కూడా లోపల రోగాల పడుతూ ఉంటారు కానీ శుక్రమహాదశ మధ్యమ ఈ కారణాల చేత శుక్రమహాదశ మధ్యమ ఫలితాలను కలిగిస్తుంది తర్వాత తృతీయంలో శుక్రుడు అంటే మకరంలో శుక్రుడు ఉన్నప్పుడు ద్వితీయంలో ద్వితీయంలో శుక్రుడు ఉన్నప్పుడు ఇది శుక్రుడికి మిత్రస్థానం కావడం చేత కుటుంబ బుద్ధి బలము ఉంటుంది తీయగా మాట్లాడుతారు కానీ వ్యర్థమైన ఖర్చులు ఉంటాయి కీర్తి ప్రతిష్ట ధనలాభం కలిగి ఉంటారు అకారణ శత్రుత్వాలు శత్రుత్వాలు కూడా ఉంటాయి అనేకమంది స్త్రీలు మిత్రులుగా ఉంటారు శుక్ర మహాదశ శుభ ఫలితాలను కలిగి కలిగిస్తుంది ఈ కుంభం అనేది శుక్రుడికి మిత్రస్థానం కావడం వల్ల కళలలో విశేషమైన నైపుణ్యం కలిగి ఉంటారు వీళ్ళు సంగీత సాహిత్యాల ద్వారా ధన సంపాదన అనేక విధాలుగా అనుకూలమైన ఫలితాలు పొందుతారు మిత్రుల సహాయ సహకారాలు పొందుతారు అంటే సహకార స్థానం అనమాట మిత్రుల యొక్క సోదరుల యొక్క సహాయ సహకారాలు కూడా వీళ్ళకి లభిస్తాయి మధ్యమ లాభాలు ఉంటాయి అంటే మధ్యమ ఫలితాలనేవి వీళ్ళు పొందుతారు తర్వాత శుక్రుడు మీనంలో అంటే చతుర్థంలో ఉంటే చతుర్థం అంటే వాహన సౌఖ్యము మాతృ సౌఖ్యము సుఖానికి సంబంధించిన ఈ భావం ఇది ఇందులో శుక్రుడు ఉంటే ముఖ్యంగా ఈ స్థానం మీనరాశి అనేది శుక్రుడికి ఉచ్చ స్థానం కాబట్టి ఇందులో శుక్రుడు ఉంటే మంచి ఐశ్వర్యం కలిగి ఉంటారు అందమైన ప్రభావం చూపించగలిగిన వ్యక్తిత్వం ఉంటుంది అందరి మీద ప్రభావం చూపగలిగిన వ్యక్తిత్వం ఉంటుంది మంచి విద్యాబుద్ధులు ఉంటాయి సౌకర్యవంతమైన మంచి వాహనాలు ఉంటాయి మంచి సంతానం ఉంటుంది కీర్తి ప్రతిష్టలు ఉంటాయి లోటు లేని విధంగా జీవితం సాగిస్తారు ఆ విధంగానే ఆదాయం విధంగా ఉంటుంది విశేషంగా ఖర్చులు కూడా చేస్తారు వీళ్ళు ఇది శుక్రమహాదశ మధ్యమ ఫలితాలను కలిగిస్తుంది నారాయణ